పర్యాటక శాఖ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం పెంచలకోన శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వద్ద సామూహిక యోగాంధ్ర కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ కార్తిక్, పలువురు జిల్లా స్థాయి అధికారులు, యోగా అభ్యాసకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రశాంతమైన వాతావరణంలో అందరి చేత యోగా గురువుల యోగాసనాలు వేయించారు. అనంతరం ఎమ్మెల్యే కురుగొండ్ల, ఇన్ఛార్జి కలెక్టర్ కార్తిక్లు మీడియాతో మాట్లాడారు. ఆరోగ్య సమస్యలకి యోగా ఒక చక్కని సమాధానమని తెలిపారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యోగాసనాలు వేయాలని, యోగాని జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అధికారులు తహసీల్దార్ లక్ష్మీ నరసింహ, ఎంపీడీఓ భవానీ, సీఐ సత్యనారాయణ, సిబ్బంది, యువత, ప్రజలు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై ఐదు అంతర్జాతీయ యోగా. నిదానంగా కళ్ళు మూయండి. సుదీర్ఘమైనటువంటి శ్వాస తీసుకుని ఓంకారాన్ని ఉచ్చరిస్తూ
గురుభ్యో నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః.
సంజానానా ఉపాసతే.
సంజానానా ఉపాస. ఆపడం ప్రాణాయామ సెక్షన్. ప్రాణాయామ సెక్షన్ ముందుకి త్రీ ఫోర్ పైకి five six seven eight nine ten. Okay, ఇప్పుడు మనం ముందుకు ఎలాగైతే తల నాడించామో అదేవిధంగా ఎడం వైపుకి మన తలని ఎడం భుజం తగిలే విధంగా ప్రారంభం చేద్దాం. రెడీ? నిదానంగా ready. Bend. One two three four five, release. పాదం వద్ద నుంచి ఎడం చేతిని చక్కగా పైకి తీసుకుని ఆకాశం వైపు చూడాలి. మీరు మీ యొక్క అరచేతిని చూడాలి. One two three four five, up, relax. నిండుగా శ్వాస తీసుకుని వదలండి. బెండ్ చేస్తూ తర్వాత ఎడం చేతిని పైకి లేపి ఎడం పాదాన్ని పట్టుకొని మీ నడుముని బాగా స్ట్రెచ్ చేయాలి. చేయగలిగిన వాళ్ళు ఒక చేయి చేయండి, చేయలేని వాళ్ళు కొంత చేయండి, చేయగలిగిన వాళ్ళు రెండు పక్కల చేయండి. ఫోర్ Five, six, seven, eight, nine, ten. పాదం వద్ద నుంచి ఎడం చేతిని చక్కగా పైకి తీసుకుని ఆకాశం వైపు చూడాలి. మీరు మీ యొక్క అరచేతిని చూడాలి. One, two, three, four, five. Up. Relax. నిండుగా శ్వాస తీసుకున్నది చాలా బాగా చేశారు. Okay, next one.
ఈరోజు యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా పెంచలకోనలో నరసింహస్వామి టెంపుల్ దగ్గర మనము ఈ యోగాంధ్ర ఇనిషియేటివ్ అనేది టేకప్ చేశాము. సో గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా టూరిజం శాఖ ఆధ్వర్యంలో ఈ ఇనిషియేటివ్ అనేది టేకప్ చేయడం జరిగింది. యోగా అనేది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా భాగస్వామ్యం అవ్వాలి. ప్రస్తుతం ఉన్న నేపథ్యంలో లైఫ్ స్టైల్ డిసీజెస్కి యోగా ఒక చక్కని సమాధానం చెబుతుంది అనే మెసేజ్ అందరిలోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో, అదేవిధంగా టూరిజం లొకేషన్ అనేది సెలెక్ట్ చేయడం జరిగింది. టూరిజంలో భాగంగా మనం ఇవాళ ఇక్కడ పెంచలకోనలో నరసింహస్వామి గుడి దగ్గర మనం ఈ యోగా కార్యక్రమం అనేది కండక్ట్ చేసాం. అదేవిధంగా ట్వంటీ ఫస్ట్ జూన్న నెల్లూరు జిల్లాలో సుమారుగా ఏడు వేల లొకేషన్స్ ఐడెంటిఫై చేస్తున్నాము. ప్రతి గ్రామము వార్డు స్థాయిలో అది పార్క్ అవ్వచ్చు, రోడ్ అవ్వచ్చు, గ్రౌండ్ అవ్వచ్చు, ఇలా వివిధ రకాలైన లొకేషన్స్ మనం నామినేట్ చేసి పెట్టుకున్నాం. సెవెన్ థౌజండ్ లొకేషన్స్, సుమారుగా ఐదు వేల నుంచి ఆరు వేల మంది ట్రైనర్స్ని కూడా మనం ట్రైన్ చేస్తున్నాము. సో ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుని జూన్ ఇరవై ఒకటిన ప్రతి ఒక్కరూ కూడా యోగాంధ్ర కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
పుణ్యక్షేత్రంలో యోగా నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా కుటుంబంలో ఒక అరగంట యోగా చేస్తే వాళ్ళకి ఎలాంటి జబ్బులు రావు, ఆరోగ్యంగా ఉంటారు, ఖర్చు కూడా ఉండదు.
క్లారిటీ కనబడడం.
కాబట్టి ప్రతి కుటుంబంలో పిల్లలు కానీ పెద్దలు కానీ ఒక అరగంట సేపు ఈ యోగాని కంటిన్యూ చేయాలని చెప్పనేసి తెలియజేయడం కూడా జరిగింది. ఇది మరి ఎవరైతే యోగా చేస్తున్నారో ఈరోజు వాళ్ళు తీసుకుంటే బ్రహ్మాండంగా డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాలైనా కానీ ఆరోగ్యంగా యాక్టివ్గా ఉంటున్నారు. ఈరోజు ముప్పై సంవత్సరాల మోకాళ్ళ నొప్పులు వచ్చి హాస్పిటల్ పాలై ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ యోగాని కానీ చేస్తే ఎలాంటి మోకాళ్ళ నొప్పులు కానీ ఉండవని చెప్పని కూడా తెలియజేస్తున్నాం. ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఉండవు మాతో వచ్చాడు ఈయన యోగా గురువు, ఈయన డెబ్బై ఐదు సంవత్సరాలు, ఈయన అన్ని ఆసనాలు వేస్తాడు, చిన్నపిల్లలు వేసినట్టు అన్ని ఆసనాలు వేస్తాడు. కాబట్టి ఆయన్ని కూడా మనం ఆశ తీసుకొని అందరూ కూడా యోగా చేయాలని చెప్పేసి తెలియజేస్తాం. కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ మన ముఖ్యమంత్రి వర్యులు కూడా ప్రతిరోజు రెండు గంటలు చేస్తారు. దీన్ని యోగాని రాబోయే రోజుల్లో టెక్స్ట్ బుక్లో కూడా పెట్టి ఒక క్లాస్ లాగా సిలబస్లో పెట్టేసేసి అది ఒక క్లాసులుగా ఉపాధ్యాయులు కూడా నేర్పించాలని చెప్పనేసి.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.